ఈ ప్రభావం వల్ల నా వాళ్ళు నా వాళ్ళు ఎంత ద్రోహం చేస్తున్నా నా అనేటువంటి ఆ బంధం తెగకుండా దీని పేరే మమకారం. మమకారం అనేది ఒక సుడిగుండం. ఆ సుడిగుండంలో మానవుడు పడుతున్నాడు. అజ్ఞానం అనేటువంటి గోతిలో పడి గిరగిర గిరగిర తిరుగుతూ తికమకలవుతున్నాడు. కాబట్టి ఈ విషయంలో ఆశ్చర్యపడవలసినదేమీ లేదు. ఎవ్వడు చూచినా సంసార బంధంలో మహామాయ, మహామాయను ఛేదించడం చాలా కష్టం. జగదీశ్వరుడైనటువంటి శ్రీహరి కూడా ఒకానొక యోగ నిద్రలో ఈమె చేతనే సమస్త మోహము జరుగుతున్నది సుమా. శ్రీహరి కూడా ఒకానొక సమయమున యోగ నిద్రలో ఉన్నాడు. ఆయనకి నిద్ర ఏమిటి? దాని పేరే యోగ నిద్ర. మాన్యులారా, ఓ రాజా, ఓ వైశ్య, సర్వసమర్థురాలు మహామాయా స్వరూపిణి అయినటువంటి దేవి జ్ఞానము కలవారి యొక్క మనస్సులను కూడా బలవంతంగా ఆకర్షించి వ్యామోహితులను చేస్తుంది. మాయ నుండి బయటపడాలి అంటే మహామాయ ఆమె ఆశీర్వచనములు అయితేనే ఈ మహామాయ నుండి, ఈ మాయ నుండి మనం తప్పించుకోవచ్చు. శ్రీహరి అంతటి వాడు యోగనిద్రలో ఉన్నాడు. చరాచర ప్రకృతమైనటువంటి విశ్వం ఆమె చేతనే సృష్టింపబడింది. ఆ మహామాయ ప్రసన్నురాలైతే జీవులకు ముక్తి కలుగుతుంది. ఆ మహామాయ, ఆ జగజ్జనని ప్రసన్నురాలవ్వాలి. ఆమెయే సర్వోత్కృష్టమైనటువంటి పరావిద్య, ఆమెయే సనాతనురాలు, ఆమెయే ఎల్లప్పుడూ మార్పు లేనటువంటిది, ఆమెయే ముక్తికి హేతువైనటువంటిది. పరమేశ్వరి అంటే సమస్తమైనటువంటి నిగ్రహ అనుగ్రహములకు సమర్థుడైనటువంటి సర్వేశ్వరునకు అధికారిణి, ఈశ్వరునికే అధికారిణి ఆమె. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములను ప్రసాదించేటువంటి ఆ సర్వేశ్వరునికే అధికారి ఆమె. ఆమెయే సంసార బంధమునకు ముక్తిని కారణమవుతూ ఉంటుంది. రాజు పలుకుతూ ఉన్నాడు. ఈ మాటలు విని, ఓ మాన్యుడా, ఓ మహర్షి, మహామాయ మహామాయ అని రెండు మూడు సార్లు మీరు పదే పదే అన్నారు. మీరు చెప్పేటువంటి ఆ మహామాయ అనుగ్రహం ఉంటే ఈ మాయను ఛేదించవచ్చు అంటున్నారు కదా, వ్యామోహం మమకారం, ఈ సుడిగుండంలో నుంచి బయటికి రావచ్చు అంటున్నారు కదా. ఆ నిబ్బరం అనేటువంటిది మనస్సుకి కలగటం లేదు కదా మాకు. మమ్మల్ని ఎంత అవమానించినా నా రాజ్యము నా రాజ్యము నా రాజ్యము అని నేను, ఈ సురథుడు నా భార్య నా పిల్లలు నా భార్య నా పిల్లలు అంటున్నాడు పదే పదే.
మరి ఈ బంధం మీరు చెప్పేటువంటి మహామాయ ఎవరు? ఆమె ఎట్లు జన్మించింది? ఆమె ఏ ఏ కర్మలు చేస్తుంది? ఆ జగజ్జనని, ఆ శ్రీదేవి, మనం శ్రీదేవి వైభవాన్ని చెప్పుకుంటున్నాం. ఆ శ్రీదేవి ఎవరు? ఆమె స్వభావము ఎట్టిది? స్వరూపం ఎలా ఉంటుంది? ఆమె పుట్టుకకు కారణమేమిటి? బ్రహ్మము నెరిగిన వారిలో ఉత్తముడైనటువంటి ఓ మహర్షి, మేధా మహర్షి, నీ నుండి ఆ విషయమును నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. వీళ్ళు అడిగారు. ఆనాడు భాగురి అడిగాడు మార్కండేయ మహర్షిని. మార్కండేయ పురాణంలో ఉందని చెప్పుకున్నాంగా, మార్కండేయ మహర్షిని శిష్యుడు అడుగుతూ ఉన్నాడు. ఆమె నిత్యము మార్కండేయ మహర్షి పలుకుతున్నాడు. ఆమె నిత్యము ఈ ప్రపంచము ఆమెయే మూర్తి, ఆమె చేతనే ఈ సమస్తమైనటువంటి సృష్టి మొత్తం జరిపించబడుతున్నది. ఆమె సర్వవ్యాపిని అయి ఉన్నది. ఆమె సమస్తమైనటువంటి సృష్టికి ఆధారభూతమై ఉత్పత్తిని కూడా ఎలా ఆమె ఎలా ఈ సృష్టికి కారణభూతమైందో చెబుతాను విను. దేవతల కార్యము నెరవేర్చడానికి అవసరం వచ్చినప్పుడు ఆమె ఆవిర్భవిస్తుంది. చిదగ్నికుండ సంభూత, దేవతలు హాహాకారాలు చేస్తున్నప్పుడు, దేవతలకు కష్టము వచ్చినప్పుడు ఆమె ఆవిర్భవిస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ చండీ సప్తశతులు ఇవన్నీ ఉంటాయి. మహిషాసురుడు అనే దుర్మార్గుడైనటువంటి రాక్షసుడు వచ్చినప్పుడు మహిషాసుర మర్దినిగా అనేకమైనటువంటి అవతారముతో బ్రాహ్మీ, మాహేశ్వరి చైవ, కౌమారి ఇలాంటి దివ్యమైనటువంటి అవతారములతో రక్తబీజుడు, చండముండాసురుడు అమ్మవారిని అనేక రకాలుగా రకరకాలుగా ప్రశ్నించినప్పుడు, దేవతలు వేడుకున్నప్పుడు అమ్మవారిని ఆ దేవతలని మా అందరినీ రక్షించడానికి అమ్మవారు అనేకమైనటువంటి రూపంలో ప్రత్యక్షమవుతుంది.